Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎన్నికల తర్వాత తెలంగాణలో చూసాం మనం, మెగాస్టార్ చిరంజీవి, అల్లు అర్జున్, ఇంకా చాలామంది, ఎంతోమంది, ఈవెన్ జూనియర్ ఎన్టీఆర్తో సైతం అందరూ కూడా టాలీవుడ్ ప్రముఖులు, ఇంకా చాలామంది ప్రముఖులందరూ కూడా డ్రగ్స్కి వ్యతిరేకంగా అనేక క్యాంపెయిన్స్ రన్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా స్పష్టమైనటువంటి ఒక వార్నింగ్ అనేది ఇచ్చారు తెలంగాణ సమాజానికి కంప్లీట్గా, మన రాష్ట్రంలో ఎటువంటి డ్రగ్స్ని అలౌ చేసేది లేదు అని చెప్పి. అలాగే అంతకుముందు డ్రగ్స్ కేసు అందరికీ తెలిసిందే కదా, దాంట్లో ఎంతమంది సెలబ్రిటీలు ఉన్నారు, రాజకీయ నాయకుల పిల్లలు ఉన్నారు. వీటికి సంబంధించి అప్పట్లో అకున్ సబర్వాల్ తోటి ఏ విధంగా ఎంక్వైరీ చేయించారు అనేటువంటిది అందరికీ తెలిసిందే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు. సరే, ఇప్పుడు వచ్చిన తర్వాత జరుగుతోంది మొత్తానికి అటు గాంజాయి కావచ్చు, లేదంటే మిగతా డ్రగ్స్కి సంబంధించి కావచ్చు, ఉక్కుపాదం మోపుతుంది రేవంత్ రెడ్డి సర్కార్ అని చెప్పని అన్నారు. అయితే రెండు రోజుల క్రితం బయటపడినటువంటి ఒక వార్త చూసిన తర్వాత నిజంగానే షాక్ అయ్యాం. ఏంటనేది చూస్తే, తెలంగాణలో అందులోనూ ఇండస్ట్రియల్ ఏరియా చర్లపల్లిలో ఒక ఫ్యాక్టరీ ముసుగులో పన్నెండు వేల కోట్ల విలువైనటువంటి రా మెటీరియల్ని పట్టుకున్నారు. డ్రగ్స్ తయారు చేస్తున్నారు అక్కడ. పన్నెండు వేల కోట్ల రూపాయలు. అది కూడా ఎవరొచ్చి తెలంగాణ పోలీసులు పట్టుకోలే, మహారాష్ట్ర నుంచి పోలీసులు వచ్చి పట్టుకున్నారు. వాళ్ళకి ఎక్కడో బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి ఒక మహిళని అరెస్ట్ చేస్తే వాళ్ళకి అక్కడ దొరికినటువంటి ఒక లీడ్తో చాలా సీక్రెట్గా ఆపరేషన్ చేసుకుంటూ వచ్చి చర్లపల్లిలో వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. మహారాష్ట్రకి తరలించారు మొత్తం అంతా కూడా. ఎలా అయిపోయిందంటే పరిస్థితి, నాలాంటి వాడు ఎవడన్నా ప్రశ్నించాడు అనుకోండి, అఫ్కోర్స్ ఎస్, మీ ఈ విషయంలో మీ మీ యొక్క అభిప్రాయానికి నేను హండ్రెడ్ పర్సెంట్ నేను విలువ ఇవ్వాల్సింది. ఎందుకంటే మీడియా అనేది అమ్ముడుపోయిందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మీడియా దాదాపుగా అమ్ముడుపోయింది, కార్పొరేట్ల చేతిలో ఉండిపోయింది. ఆ కార్పొరేట్లను కంట్రోల్ చేసేటువంటి పెద్ద తలకాయలు ఎవరున్నారనేది దేశంలో అందరికీ తెలిసిందే. నేను కొత్తగా నేనేం మాట్లాడక్కర్లేదు, ఎందుకంటే నేను సీరియస్గా మాట్లాడాను అనుకోండి, రేపు పొద్దున్న నేనేమన్నా ఉంటానో లేదో నాకే తెలియదు. ఆ ఆ స్థితులు కూడా ఉన్నాయి కాబట్టి చెప్పుకోక తప్పదు. ఇది ముంద్రా పోర్ట్లో, అదానీ ముంద్రా పోర్ట్ ఏదైతే ఉందో అక్కడ దాదాపుగా ఇరవై ఏడు కోట్ల రూపాయలు, ఇరవై ఏడు టన్నులు, ఇరవై ఏడు టన్నుల మొత్తం A class number one heroin అనేది అక్కడికి వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది దాని మూలాలన్నీ చూస్తే మనకి ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ప్రభుత్వం ఏర్పాటైంది. అప్పుడే అమెరికా మీద, అమెరికా సైన్యం మీద మొత్తం దాడి చేసి వాళ్ళు అధీనంలోకి తీసుకున్నారు అమెరికా ఉదాసీనత వల్ల. సో తాలిబాన్లు మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్లో ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నారు. ఆ తాలిబాన్లకు సంబంధించినటువంటి లీడర్లే ఈ హెరాయిన్ అక్కడి నుంచి ఉత్పత్తి చేస్తారు. నంబర్ వన్ హెరాయిన్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది. అలాగే ముంద్రా పోర్ట్లో పట్టుకున్నది టాల్కమ్ పౌడర్ పేరుతో అదొకటి మాత్రమే కాదు, ఇంకొక కన్సైన్మెంట్ కూడా ఉంది. అది ఎక్కడి దాకా వచ్చింది అంటే ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో సత్యనారాయణపురం దగ్గర ఎక్కడో ఆసీ ట్రేడింగ్ కంపెనీ, అన్న పేరు మీద పార్సల్ అయితే అయింది. వాళ్ళ ఆఫీస్ని కూడా అప్పట్లో ఎన్ఐఏ వాళ్ళు వచ్చారు. ఎన్ఐఏ వాళ్ళు వచ్చి మొత్తం అంతా సోదాలు చేశారు. ముంద్రా పోర్టు టు ఇక్కడికి అయింది. తర్వాత ఎన్నికలకి ముందు మనం చూసినట్లయితే విశాఖపట్నంలో ఒక కంటైనర్ని పట్టుకున్నారు, డ్రై ఈస్ట్ పేరుతోటి. డ్రై ఈస్ట్ పేరుతోటి పట్టుకున్నారు. దాంట్లో హెరాయిన్ వచ్చింది అనేది ఎన్ఐఏ వాళ్ళు ఇమీడియట్గా అది అనౌన్స్ చేశారు అన్నారు. బట్ తర్వాత దాంట్లో వైసీపీ నేత హస్తం ఉంది అని అన్నారు. తర్వాత అక్కడి నుంచి బాంబేకి, అక్కడి నుంచి ఇంకొక చోటికి కూడా కంటైనర్ షిప్మెంట్ ఉంది అనేది అన్నారు. మరి ఏమైందో ఆ కేసు అనేది మనకి తెలియనటువంటి అంశం. ఈ డ్రగ్స్కి సంబంధించినటువంటి అంశంలో ఏ ప్రభుత్వం కూడా సరైనటువంటి చర్యలు చేపట్టలేకపోతుంది అన్నది మాట ఆ మాట మాత్రం వాస్తవం. సరే, ఇక్కడ రేవంత్ రెడ్డి పాయింట్కి వస్తే ఇక్కడ ఆయన చెప్పారంతా అయింది. సరే, ఇక్కడ మహారాష్ట్ర పోలీసులు వచ్చారు. చర్లపల్లిలో ఫ్యాక్టరీలో పెద్ద ఎత్తున ఎండీ డ్రగ్స్ తయారు చేస్తున్నారని సమాచారం ఉండడంతో దాడి చేయగా ముప్పై రెండు వేల లీటర్ల పైచిలకు రా మెటీరియల్ స్వాధీనం చేసుకున్నారు. ఈ రా మెటీరియల్ కాస్టే పన్నెండు వేల కోట్ల విలువైంది మార్కెట్లోని. అలాగే పదమూడు మందిని అరెస్ట్ చేశారు. ఈ తయారీదారులు, సరఫరాదారుల నెట్వర్క్ మొత్తం గుట్టు రట్టు చేశాము అంటూ ఇక్కడి నుంచే దేశవ్యాప్తంగా డ్రగ్స్ సరఫరా అవుతున్నట్టు గుర్తించామని ప్రకటించారు. అంటే ఎలా అయిపోయిందంటే పరిస్థితి రెండు తెలుగు రాష్ట్రాలది గత ఐదేళ్ల నుంచి చూసినప్పుడు, ఇప్పుడు చూసినప్పుడు గంజాయి అంటే భారతదేశం మొత్తానికి ఎక్కడి నుంచి సప్లై అవుతుందంటే ఆంధ్రప్రదేశ్ నుంచి సప్లై అవుతుంది. దానికి వాస్తవం అన్నీ మనకి ఎక్కడెక్కడ పట్టుకున్నారు ఏంటనేది తెలిసిందే. అది మారిందా పోనీ అంటే కాస్త పరిస్థితి మెరుగుపడింది, ఇంకా పూర్తిగా అయితే మారలేదు. అలాగే డ్రగ్స్ చాలామంది ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్యేలు కాదు చాలామంది అప్పట్లోనే చెప్పారు, ఇది స్కూల్ పిల్లల్ని కాలేజీలని టార్గెటెడ్గా చేసుకొని నడుస్తున్నటువంటి దందా, యువతని నాశనం చేసేయాలనే దాంతో ఈ డ్రగ్స్ ముఠాలన్నీ కూడా నడుస్తున్నాయి. దీని వెనకాల పోలీసులు, రాజకీయ నాయకులు, చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు, పెద్ద పెద్ద తలకాయలు అందరూ దీని వెనకాల ఉన్నారు. ఎవరు మరి పిల్లిగా పిల్లి మెళ్ళ గంట కొట్టేది ఎవరు? ఏ రాజకీయ నాయకుడు కని కడతాం? ఎవరి కనుసనలో జరుగుతున్నాయని కడతాం? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా. కాకినాడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద అప్పట్లో ఆరోపణలు వచ్చాయి. ఇలాగే పడవ తగలబడినటువంటిది హార్బర్లో, అక్కడ తెల్లటి పౌడర్ని కూడా కనుగొన్నారని ఇలా చాలా వచ్చాయి. ఇక్కడ తెలంగాణలో చూస్తేనేమో ఇది ఏం జరుగుతుంది అసలు? సరే, అలాగే ఇక్కడ ఇది కౌంటరా ఇంకోటి మాకు తెలియదు. ఇప్పుడు అందినటువంటి ఇంకొక వార్తను చూసుకున్నట్లయితే మన తెలంగాణ పోలీసులు మహారాష్ట్రలో ఇంకొక ఈ డ్రగ్స్ అలాగే హవాలా దీనికి సంబంధించి నెట్వర్క్ని ఛేదించి ఇరవై నాలుగు మందిని, వాళ్ళేమో పదమూడు మందిని అరెస్ట్ చేశారు క్రైమ్ బ్రాంచ్ ముంబై మహారాష్ట్ర వాళ్ళు, మన వాళ్ళు తెలంగాణ వాళ్ళు ఇరవై నాలుగు మందిని అదుపులోకి తీసుకున్నారు. పద్నాలుగు మంది ముంబై వ్యాపారులే ఉన్నారు. Reverse operation, reverse attack operation ముంబైలో చేశారు. డ్రగ్స్ ద్వారా వచ్చినటువంటి డబ్బుల్ని నైజీరియాకి తరలిస్తున్నారు ముఠా వీళ్ళు అని చెప్పి. అదేదో ఆ మహారాష్ట్ర పోలీసులు తెలంగాణ పోలీసులు కలిసి ఒక జాయింట్ ఆపరేషన్ కింద చేస్తే ఇంకా పెద్ద తలకాయ ఎలా ఉంటే వాళ్ళు కూడా పోతారుగా. ఇదేదో రివర్స్ అటాక్ అని ఇంకోటని అనుకోవడం దేనికి అసలు? సో మొత్తానికి ఎస్, ఇద్దరు బాగానే పనిచేశారట, మహారాష్ట్ర పోలీసులు కానీ తెలంగాణ పోలీసులు కానీ బాగానే పనిచేశారని చెప్పడంలో నిజంగానే అభినందించాలి వాళ్ళని. కానీ ఏం జరుగుతోంది? పన్నెండు వందల కోట్లు, పన్నెండు వేల కోట్ల పన్నెండు వేల కోట్ల విలువైన డ్రగ్స్కి రా మెటీరియల్ తెలంగాణలో, అందులోనూ చెర్లపల్లిలో, చెర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో హైలీ సెక్యూర్డ్ ఏరియా, ఎప్పటికప్పుడు గస్తీ అనేది ఉంటుంది పోలీసులది. ఏ కంపెనీ పేరు మీద ఏం జరుగుతోంది, లైసెన్స్ ఎవరు ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు, సర్వైలెన్స్ ఉంటుందా లేదా, ఇంటెలిజెన్స్ వాళ్ళకి తెలుసా అసలు ఏది ఇంపోర్ట్ అవుతుంది ఏది అవ్వట్లేదు అనేది. సో ఇవన్నీ చూసినప్పుడే అనిపిస్తుంది అసలు ఏం జరుగుతుందిరా నాయన భారతదేశంలో, ఎవరి కుట్ర దీని వెనకాల ఉంది, విదేశీయుల కుట్ర అని తోసేద్దామా పోనీ, లేదు సరే విదేశాల కుట్ర ఉంది, ఈ మెటీరియల్స్ అన్ని వాళ్ళ దగ్గర నుంచి మన వాళ్ళు తీసుకొస్తున్నారు అని అనుకుందాం, వాళ్లే పంపిస్తున్నారు ఇక్కడికి అనుకుందాం. మరి ఇక్కడ అమ్ముడుపోయినటువంటి వాళ్ళు ఎవరు? Who is that black sheep? అది ప్రభుత్వంలో పెద్దలా, లేదు రాజకీయ నాయకులా, లేదు గూండాలా, లేదు ఇక్కడ ఏమైనా ఉన్నటువంటి డాన్లా? ఎవరు వాళ్ళు? అధికారం పవర్ చేతిలో ఉన్నటువంటి వాళ్ళ, లేదు డబ్బు మదంతో కొట్టుకునేటువంటి వాళ్ళ? ఎవడిచ్చాడు రైట్ సమాజాన్ని పూర్తి స్థాయిలో వీళ్ళని ఇచ్చేయడానికి, నాశనం చేయడానికి? ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదండి దీని మీద. బట్ ప్రభుత్వంలో పోలీసు అధికారులు ఎవరైతే ఇక్కడ మహారాష్ట్ర వెళ్ళి పట్టుకున్నారో వాళ్ళని, అలాగే వాళ్ళు ఇక్కడికి వచ్చి పట్టుకున్నారో నిజంగానే అభినందనీయులు. ఇటువంటి పెద్ద స్థాయిలో పన్నెండు వేల కోట్ల విలువైన డ్రగ్స్ని పట్టుకోవడం అంటే మాటలు కాదు. మరి ఇక్కడే పన్నెండు వేల కోట్లు అంటే ఇక మొత్తం భారతదేశ వ్యాప్తంగా సర్చ్ ఆపరేషన్స్ చేస్తే ఇంకెన్ని దొరుకుతాయి అనేది మైండ్ పగిలిపోతుంది నిజంగానే ఆలోచనకి. మరి దీని మీద మీరేమంటారు? ప్రభుత్వాలు ఇంకెటువంటి చర్యలు తీసుకుంటే ఈ మొత్తాన్ని కట్టడి చేయొచ్చని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.